మార్చి ముప్పై ఉగాది పండుగ ముందు రోజు గ్రహణం ఇంటిని ఏ రోజు శుభ్రం చేసుకోవాలి చాలా ముఖ్యమైన వీడియో మన తెలుగు నూతన సంవత్సరం ఉండాలి నుండి ప్రారంభమవుతుంది మన హిందువులకు అత్యంత పవిత్రమైన పండుగలు ఉగాది పండుగ ఒకటి ఉగాది రోజున చేసే పూజలకు నోటి దంపల పుట్ట ఫలితాన్ని పొందవచ్చు సంవత్సరంతో నీ ఇంటి కలిసి రావాలంటే ఈ ఉగాది పండుగ వచ్చే మీ చక్కగా శుభ్రం చేసుకుని శుభ్రం చేసుకుని కొన్ని ముఖ్యమైన నియమాలను పాటిస్తే మీ ఇంట్లో దుష్ట శక్తులన్నీ బయటకు వెళ్ళిపోయి మీ ఇంట్లోకి దేవతలు అడుగు పెడతారు ఉగాది పండుగ రోజు ఇంటిని ఎప్పుడు శుభ్రం చేసుకోవాలి ఎలాంటి నియమాలు పాటించాలి అని విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం ముందుగా ఈ వీడియోకి ఒక లైవ్ కట్ మన ఛానల్ చేసుకోవాలి లైక్ కొట్టడం మాత్రం అసలు మర్చిపోతుంది ఈ నెల మాన్సు తేదీన ఆదివారం నాడు ఉగాది పండుగ రాబోతుంది ఉగాది పండుగ ముందు రోజు అంటే మాన్సులు ఎవ తేదీన కొత్త అమావసం ఏర్పడుతుంది అదే రోజున సూర్యగ్రహణం కూడా ఏర్పడుతుంది అయితే మన భారతదేశంలో సూర్యగ్రహణం కనిపించడం కాబట్టి గ్రహణ నియమారాన్ని పాటించాల్సిన అవసరం లేదు అయితే అమావాస రోజున మాత్రం పిరపాదం కూడా ఇంటికి శుభ్రం చేయట్లేదు అమావాస రోజున ఇంటిని శుభ్రం చేస్తుంది ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ప్రవేశిస్తుంది అలాగే మార్చి ఇరవై ఎనిమిదవ తేదీన శుక్రవారం వచ్చింది శుక్రవారం రోజున కూడా ఇంటి శుభ్రం చేసుకోకూడదు కాబట్టి మార్చి ఇరవై ఏడు మీ ఇళ్ళంతా చక్కగా శుభ్రం చేసేసుకోండి ఇంట్లో దుమ్ము దుమ్మ పెడుతున్నా ఇంటికి శుభ్రపరచుకోవాలి మార్చి ముప్పై ఆదివారం రోజున ఉగాది పండుగ ఆదివారం రోజున చాలా మంది మాంసాహారాన్ని తింటారు కానీ ఈ నూతన సంవత్సరం ఉగాది రోజున మాత్రం ఎత్తు పరిస్థితిలోనూ మాంసాహారాన్ని తినకూడదు ఉగాధి రోజున ప్రతి ఒక్కరూ పూజలు చేస్తూ తింటారు ఇంట్లో పూజలు చేసి మాంసాహారాన్ని తింటే తీరు చేసే పూజలకు ఎటువంటి పుణ్యం లభించి ఉగాది వచ్చేలోపు ఇల్లంతా శుభ్రం చేసుకుని ఇంకా పశ్లీని చిలకరించండి ఇంట్లోని ప్రతికూల శక్తి తొలగిపోయి మీ ఇంటికి ఐశ్వర్యం సిద్ధిస్తుంది అలాగే బెడ్షీట్లు నోర్ పెట్టడం కూడా తప్పనిసరిగా వాష్ చేసుకోవాలి ఇంట్లో ఉన్న పనికి వస్తువులను వస్తువులను పాత పాతమైన న్యూస్ పేపర్లు కూడా ఎట్టి పరిస్థితులను ఇంకా ఉండకూడదు ఉగాది రోజున మీ ఇంట్లో పాత వస్తువులు ఉంటే మీ ఇంట్లోకి దుష్ట శక్తులు ప్రవేశిస్తాయి పూజ గది కూడా శుభ్రం చేసుకుని దేవుని పటానికి పసుపు రాసి పట్టు పెట్టుకోండి సాధారణంగా మనము చాలా మంది పూజ గదిలో న్యూస్ పేపర్లను వేస్తూ ఉంటారు కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ పూజ గదిలో న్యూస్ పేపర్లు ఉండకూడదు కాబట్టి ఉగాది సంవత్సరం ఉండి పూజ గదిలో న్యూస్ పేపర్లు వేయకుండా ఒక పట్టు వస్త్రాన్ని కానీ లేదా తెల్లటి వస్త్రాన్ని కానీ వేసుకోండి అలాగే మీ పూజ గదిలో ఉన్న పాఠమైన దేవుని పటాలను కూడా తీసుకోండి ముఖ్యంగా ఈ నూతన సంవత్సరంలో ఒక చిన్న లక్ష్మీదేవి చిత్రపటాన్ని తెచ్చుకుని మీ పూజ కని తెట్టుకోండి ఇక మీ ఇంట్లో లక్ష్మీదేవి కృష్ణ చేసుకొని కూర్చుంటుంది ఇది ఉగాది పండుగ రోజున ఆడవారు తెల్లవారు జమున నిద్ర వేసి చక్కగా తలసరి చూసి ఇంటి గుమ్మానికి పసుపు రాసి మామిడి తలలో కట్టుకోండి మీ ఇంటి గుమ్మం ఎంత పచ్చగా ఉంటే మీ ఇంట్లోకి అంత సుబ్బ తీర్చుంది రాగి చెంపులో త్రిమూర్తులు కలుగా ఉంటారు కాబట్టి ఉగాది రోజున ఇంట్లో పూజలు చూసేవారు మీ పూజ గదిలో ఖచ్చితంగా రాగి చెంపు పెట్టుకోండి ఎందుకంటే మనం దీపారాధన చేసే సమయంలో పూజలో ఉన్న దైవశక్తి మొత్తం రాగి చెంబులో ఉన్న నీరులో పండిస్తుంది కాబట్టి ఈ ఉగాది పండుగ రోజున మీ పూజ గదిలో ఒక రాగి చెంపును పెట్టుకుంటే మీ ఇల్లంతా దైవశక్తులతో నిండిపోతుంది ఈ కొత్త సంవత్సరం నుండి మీకు బాగా కలిసి వస్తుంది తులసి చెట్టులో ముప్పై మూడు కోట్ల నుండి దేవతలు నివసిస్తారు కాబట్టి ఈ ఉగాది రోజులు తప్పనిసరిగా తులసి కోటలో ఒక దీపం వెలిగించి తులసి ముక్కకు ప్రదీక్ష చేస్తే కోటి జన్మల పుణ్యపతితో లభిస్తుంది ముక్కోటి దేవతల ఆశీర్వాదం లభిస్తుంది ఇంట్లో తులసి ముక్కలేని వారు ఉగాది రోజున ఒక తులసి మొక్కను తెచ్చుకోండి దీంట్లో లక్ష్మి స్థిర నివాసం ఉంటుంది విపరీతమైన కుల సమస్యలతో బాధపడేవారు అలాగే భార్య భర్తలతో గొడవలు ఉన్నవారు ఈ ఉగాది రోజున కొబ్బరి నుండితో దీపారాధన చేస్తే అప్పుల సమస్యలు వెంటనే తీరిపోతాయి అలాగే కుటుంబ కలహాలన్నీ తొలగిపోతాయి ఇక వివాహం కాని వారి ఉగాది రోజున సన్న జాదులతో దేవుణ్ణి పూజిస్తే వివాహ యోగం కలుగుతుంది అలాగే కన్నెరుములతో దేవుణ్ణి పూజిస్తే వ్యాపారంలో అధిక లాభాలు చేకూరుతాయి లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైన వాటిని కళ్ళనుప్పు ఒకటి కాబట్టి ఉగాది పండుగ రోజున ఒక ఎర్రటి విస్త్రంలో నాలుగు ఉప్పులు వేసి మూటలాగా కట్టి మీ ఇంటి గుమ్మానికి ఏలాడది ఇంటి గుమ్మానికి ఉప్పు మూటను కడితే డబ్బు పరంగా మీ ఇంటికి బాగా కలిసిస్తుంది ఈ సంవత్సరం అంతా సిరి సంపదతో జీవించవచ్చు తమలపాకులో లక్ష్మీదేవిని ఆకర్షిస్తారు కాబట్టి ఉగాది రోజున ఇంట్లో పూజలు చేసేటప్పుడు మీ పూజ గదిలో కొన్ని తమలపాకులు పెట్టుకోండి లక్ష్మీదేవి ఎంతో సంతోషించి మీ ఇంటిపై కనక వర్షాన్ని కురిపిస్తుంది ఇక మీ ఇల్లంతా డబ్బుతో నిండిపోతుంది గోమాతల ముక్కోటి దేవతలు నివసిస్తారు కాబట్టి ఈ ఉగాది పండుగ రోజున గోవుతో దిగిరి గోవుకు ప్రదక్షిణలు చేస్తే విపరీతమైన అదృష్టం కలిసి వస్తుంది గోవుకు ప్రదీక్షలు చేస్తే ముప్పై మూడు కోట్ల మంది దేవతలకు ప్రదక్షిణలు చేసినట్లే ముఖ్యంగా ఉగాది పండుగ రోజున గోమాత చావు గురని వినిపిస్తే లక్ష్మీదేవి కర్ణ కటాక్ష మీరు త్వరగానే నిరగంతులయ్యే అవకాశం ఉంటుంది లక్ష్మీదేవిని త్వరగా ప్రసన్నం చేసుకోవాలంటే ఈ ఉగాది రోజు మీ ఇంటి ప్రధాన కలిపి పైన స్వస్తి గుర్తు పెరగండి మీ ఇంట్లోకి వెంటనే లక్ష్మీదేవి పర అడుగు పెడుతుంది అలాగే మీ ఇంట్లో ఉన్న దరిద్ర దేవుతో బయటకు వెళ్ళి మీ ఇల్లంతా పాజిటివ్ యూనిట్తో వెళ్ళిపోవాలంటే కొంచెం తాళా ఊపులు తీసుకొని మీ ఇంటి ఈ సమయంలో వేయండి ఇంటికి ఉన్న కష్ట దరిద్రాలు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం షేర్ చేయడం సబ్స్క్రైబ్ చేయడం నచ్చినప్పటికీ అయిపోయింది